రైతు మిత్రులకు నమస్కారం అండి. S K R Agricare and Agriculture YouTube channel నుంచి తాటి పండుతోటి జీవామృతము తయారు చేసే విధానము. ఇది జీవామృతము అన్నీ కలిపాను. ఇందులో తాటిపండు ఫైనల్గా కలుపుతున్నాను. తాటిపండు ఈ విధంగా కలిపి దీనిని మనం తయారు చేసుకొని ఇందులో వదులుతాము. ఇది బాగా స్వీట్నెస్ పెరిగిన తర్వాత ఏమవుతుందంటే మంచి అవేర్నెస్గా తయారయ్యి ఈ కల్చర్ అనేది మనకి బాగా ఉపయోగపడిద్ది, నీళ్ళల్లో పారించుకోవడానికి కానీ దేనికైనా కూడాను. పిండు పక్కన పెట్టు. ఎన్ని విత్తనాలు ఉన్నాయి? రెండు విత్తనాలు ఉన్నాయా?
రెండు.
ఎయ్. అసలు ఈ జీవామృతంలో ఈ పదార్థాలు కలపడం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. అది కూడా కింద పెట్టు. జీవామృతం తయారు చేసుకోవడానికి నేను తాటిపండుతో తయారు చేస్తున్నాను. ఈ విధానం చూడండి ఎట్లా ఉందో. ఈ తాటిపండులో ఏమేమి లక్షణాలు ఉన్నాయి, ఏం గుణాలు ఉంటాయి అనేది మొత్తం చెప్తాను.
తాటిపండులోని ఔషధ గుణాలు మరియు అద్భుతాలు. ప్రకృతి అందించే పండు తాటిపండు. దారం నుండి దూరం నుండి చూస్తే ఇనుము, దగ్గర నుండి చూస్తే గుండు, దగ్గర నుండి చూస్తే పండు. అంతేకాకుండా విప్పి చూస్తే పీచు, తింటే అతి తీపి, అతి మధురం. ముట్టి ఆ కాయ తాటి పండులోని ముట్టెని కొట్టి తింటే కొబ్బెర, అంటే ఆకలి నివారణి.
పైకి
మనిషి ప్రమేయం లేకుండా సంపద ఆరోగ్యాన్ని ఇచ్చేదే తాటిపండు.
ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని పిండితే బాగుంటుంది.
ఎండాకాలంలో శీతల తత్వాన్ని కలిగించేది కూల్ డ్రింక్స్, అదే తాటిపండు.
ఈ అందులో వదిలేసే, అలాగా వదిలేసేయి, అదే నానుద్ది.
శక్తికారుని సమతుల్యతను కాపాడుతున్నది.
అవి కూడా పడే. ఇంక అట్లా పిసికేసి వదిలేస్తే అందులో ఉన్న రసం అంతా కారిపోతుంది.
పిల్లల నుండి ముసలి వారి వరకు మంచి శక్తి పోషణకారిణి. డయాబెటిక్, క్యాన్సర్, అలర్జీ వాపులు అలర్జీ వాపులు మూత్రాశయ జబ్బులు నివారణకి బాగా పనిచేస్తుంది.
ఓకే, వదిలేసేయి. ఆ విత్తనాలు కూడా తీసుకున్నాను.
ఇకపోతే ఇందులో ఇక పోతే ఇందులో ఒక తాటిపండు వంద గ్రాములు శక్తి నలభై మూడు క్యాలరీలు ఉంటుంది. నీరు ఎనభై ఏడు పర్సెంట్ అంటే ఆరు పాయింట్ ఏడు శాతం గ్రాముల పీచు పదార్థం ఉంటుంది.
ఈ వేస్ట్ డీకంపోజర్ను కూడా బెల్లంతో తయారు చేసుకుంటున్నాను ఈ చేలో పారించడానికి.
ఒక గ్రాము పిండి పదార్థం ఉంటుంది. పది గ్రాముల నుండి పది పాయింట్ తొమ్మిది గ్రాములు కొవ్వు ఉంటుంది.
తరువాత స్ప్రేయింగ్ కూడా చేస్తాను దీంతో. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అసలు ఈ తాటిపండు లక్షణాలు ఏంటి, ఈ తాటిపండు వల్ల మనకు ఉపయోగం ఏంది, ఈ వేస్ట్ డీకంపోజర్లో ఎందుకు కలుపుకుంటున్నాను?
జీరో పాయింట్ వన్ గ్రాములు ప్రోటీన్స్ ఉంటాయి. జీరో పాయింట్ ఎయిట్ గ్రామ్స్ క్యాల కాల్షియం ఉంటుంది.
నేను బెల్లం కొనలేనప్పుడు, బెల్లం తక్కువగా అందుబాటులో లేనప్పుడు, బెల్లం రేటు ఎక్కువ కాబట్టి ఈ తాటిపండు దొరుకుతుంది కాబట్టి మనం తయారు చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది.
ఇరవై ఏడు మిల్లీగ్రాములు ఫాస్ఫరస్ ఉంటుంది. ముప్పై ఎంజీ ఐరన్ ఉంటుంది. వన్ ఎంజీ సోడియం ఉంటుంది. వన్ ఎంజీ మాంగనీస్ ఉంటుంది.
ఇది వేస్ట్ డీకంపోజర్.
ముప్పై ఎంజీ ఐరన్ ఉంటుంది. అంతేకాకుండా ముప్పై ఎంజీ పొటాష్ ఉంటుంది. నూట యాభై ఎంజీ జింక్ విటమిన్స్ ఉంటాయి. ఏ మరియు బి సెవెన్ సిఈకేలు కలవు. ప్రకృతిలో వీటిని వీటి సంపద మనిషికి ఎంతో ఉపయోగకరమైనది. మానవాళి జీవన రాసరేఖలకి అంత ఉపయోగకరమైన ఇళ్లపైన కప్పు కప్పుకోవడానికి కానీ, ఆ ఇళ్ళ ఆ కర్రలని, తాటి చెట్లని కట్టెలుగా ఉపయోగించుకోవడానికి, ఇళ్ల నిర్మాణాలకి, అంతేకాకుండా అనేక రకాలైనటువంటి వాటికి వీటిని ఉపయోగించుకోవడం జరుగుతుంది.
లోపల విత్తనాలు ఏం లేవు కాక ఆ రెండు కూడా తీసి బయట పడేసి పిండేసి అందులో పడి తీ బయటికి బయట బయట బయటికి బయట చేయి చేయి
ఈ తాటి చెట్ల వల్ల ఇంత ఉపయోగకరంగా కూడా ఉంటుంది. ఈ తాటి పండుతో మనం తయారు చేసుకునే ఈ కల్చర్స్ని ఒక్కసారి పరిశీలించండి.
వదిలే, ఇంకేం లేవుగా, ఇక వదిలేసేయి, వదిలే తీ. ఇదిగో ఇది పది వద్దు, తీసేయి దాన్ని. దాకా నేను బెల్లం బదులు తాటి పండుని వాడుకోవడం జరిగింది. ఈ తాటి పండుతోటి నేను ఈ కల్చర్ని తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను వేస్ట్ డీకంపోజర్ పోస్తున్నాను. ఈ వేస్ట్ డీకంపోజర్ పోసిన తర్వాత మీకు ఎట్లా తయారవుతుందో ప్రతిరోజు అప్డేట్ పెడతాను. ఇది మూడో రోజుకు చూపిస్తాను. పోయి
మీరు ఈ విధంగా తయారు చేసుకున్న వాటిని మర్చిపోబాకండి. ప్రతి అన్నదాత కూడాను దీనికి ఎంతో ఉపయోగకరంగా వాడుకుంటారని కోరుకుంటున్నాను.
కడుగు, పక్కన పెట్టు, కర్ర తీసుకొని తిప్పు దాన్ని,
అన్నదాత సుఖీభవ, రైతే దేవోభవ.
అది పడే
జై జన్మభూమి, జై గోమాత, జై జై గోమాత అనే నినాదంతో ఆ గోమాత సేవ చేసుకుంటూ ఆ గోమాత ఇచ్చే పంచామృతాలతో జీవితాన్ని ఆస్వాదిద్దాము.
ఆ కర్ర ఏం కాదు కానీ.
ఆ జీవ ఆ జీవితంలో ఆరోగ్యకరమైనటువంటి ఆయుష్ని పెంచుకుందాము.
ఈ విధంగా వేస్ట్ డీకంపోజర్ తయారు చేసుకొని భూమిలో నీళ్లు పారించినా సరే లేదా మొక్కలపైన స్ప్రే చేసినా సరే ఎన్నో రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి కనుక వీటిని మనము చాలా ఉపయోగించుకోవచ్చు.
ఇంక వదిలేసి దీన్ని కూడా తిప్పు,
ఈ పంట పొలాలలో బాగా ఉపయోగకరంగా ఉంటుంది కనుక ప్రతి రైతు సోదరుడు కూడాను ఈ ఉపయోగాన్ని వినియోగించుకుంటారని, ఈ విధంగా తయారు చేసుకుంటారని కోరుకుంటున్నాను. తక్కువ ఖర్చుతోటి వేస్ట్ డీకంపోజర్ జీవామృతంని తయారు చేసుకోవడం చాలా ఈజీగా మెథడ్ ఇది.
ఇంక వదిలేసి. ఈ రోజున మళ్ళీ కొత్తగా వేస్ట్ డికంపోజరు ప్లస్ జీవామృతము రెండు కలిపి తయారు చేసుకోవడం జరిగింది. తాటి పండుతో తయారు చేసుకున్నటువంటి వేస్ట్ డికంపోజరు అండ్ జీవామృతము.